హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my home my world. చాలా రోజుల తర్వాత వ్లాగ్ అనేది షేర్ చేస్తున్నాను. సో అది వచ్చేసి ఎప్పుడు అంటే మన కృష్ణాష్టమి రోజు అనమాట. సో ఆ రోజు సాటర్డే. యాక్చువల్గా ఆ వీక్ ఏంటంటే వాళ్ళకి పిల్లలకి ఇక్కడ హైదరాబాద్లో వర్షాలు అని చెప్పేసి థర్స్డే నుంచి ఫుల్ హాలిడే అనమాట. యాక్చువల్గా థర్స్డే హాలిడే ఇచ్చేశారు. ఆ ముందు రోజు వెన్స్డే ఏంటంటే హాఫ్ డే అనమాట. హాఫ్ డే పంపించేశారు వర్షాలు పడుతున్నాయి అనేసి. నెక్స్ట్ డే ఏమో హాలిడే అని మెసేజ్ వచ్చింది. ఇంకా ఫ్రైడే వచ్చేసి Independence Day and Saturday Krishnashtami. So అలాగా 4 days weekend లాగా భలే వచ్చింది అసలు నిజంగా. సో ఇంకా సాటర్డే ఏంటంటే ఆ రోజు వర్షం ఏం లేదు, ఆ 2 డేస్లో కొంచెం తగ్గింది అనమాట. సరే అని చెప్పి చిలుకూరు వెళ్దాం కదా అనేసి స్టార్ట్ అయ్యాము. ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ కొంచెం వర్షం పడింది అనేసి ఇంకా లైట్ తీసుకున్నాం. సో కానీ ఆఫ్టర్నూన్ నుంచి ఏంటంటే తగ్గిపోయింది, ఇంకా లేదు. క్లైమేట్ అయితే నార్మల్గానే ఉండింది అనమాట, మబ్బుగాను, వర్షం అయితే పడలేదు. సరే వెళ్దాం కదా అనేసి చాలా ఇయర్స్ అయిపోయింది నేను వెళ్ళి. మా తేజ్ గాడు చిన్న పిల్లాడు అనమాట, చంటి పిల్లాడిలా ఉన్నప్పుడు 2014లో 14 15లోనో, అది కూడా మేము అత్తపూర్ ఏరియాలో ఉండేవాళ్ళం, అంటే మెహదీపట్నానికి దగ్గర. సో మెహదీపట్నం నుంచి చిలుకూరు వెళ్ళే బస్సులు అయితే చాలా ఉంటాయి అనమాట. సో అక్కడ ఉండేవాళ్ళము. అప్పుడు వెళ్ళాను నేను. మళ్ళీ ఇన్ని సంవత్సరాలకి వెళ్తున్నాం అనమాట పిల్లలిద్దరిని తీసుకుని. లోతు అయితే ఫస్ట్ టైం ఇంకా అది రావడం. ఇంకా రూట్ అంతా కూడా ఏంటంటే జేఎన్టీయూ నుంచి ఇంకా అవుటర్ గచ్చిబౌలి, మాదాపూర్ అటు నుంచి అవుటర్ ఎక్కాలని చెప్పేసి జేఎన్టీయూ నుంచి వస్తున్నాం అనమాట. సో ఇదంతా ఏరియా ఏంటంటే నేను స్టార్టింగ్లో పెళ్ళైన కొత్తలో ఫస్ట్ ఇయర్ ఇక్కడే ఉండేవాళ్ళం, కేపీహెచ్బీలో ఉండేవాళ్ళం అనమాట. ఆ రూట్ అంతా అసలు ఎన్ని ఫ్లైఓవర్స్ పడ్డాయో అసలు, ఫ్లైఓవర్స్, మాల్స్. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, తేజ్గడ్ కడుపులో ఉన్నప్పుడు ఏంటంటే అక్కడ ఫోరం మాల్ ఇప్పుడు ప్రెసెంట్ ఉండింది, బట్ అప్పుడు కన్స్ట్రక్షన్ ఉండేది అనమాట. 2013-14లో కన్స్ట్రక్షన్ చేసేవారు ఫోరం మాల్. ఇంకా చాలా మాల్స్ ఉంటాయి పక్కన, అవన్నీ అప్పట్లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినవి అనమాట. అవన్నీ చెప్తూ నేను ఆఫీస్కి ఇలాగే వచ్చేదాన్నిరా అని చెప్పుకుంటూ వచ్చాం అనమాట. ఇంక ఇప్పుడు హైటెక్ సిటీ అయితే వచ్చేసాం, టీసీఎస్. దీని పక్కన అది ఉంటుంది, ఏంటది, మైండ్ స్పేస్. దానికోసం వెతుకుతున్నా యాక్చువల్గా. అందులోనే నా ఆఫీస్ ఉండేది, I mean నేను ఉండేదాన్ని, ఇప్పుడు లేదనుకోండి, ఆఫీస్ అయితే అక్కడే ఉంది. సో అదేంటంటే మొత్తం ఫుల్ చేంజ్ అయిపోయింది అసలు. ఇక్కడ ఒక ఫ్లైఓవర్ లాగా వచ్చింది, అంటే బ్రిడ్జ్, అంటే వాక్ చేసే వాళ్ళ కోసం, I mean road cross చేయడానికి అనుకుంటా. ఇదిగోండి ఇది మైండ్ స్పేస్. యాక్చువల్గా మైండ్ స్పేస్ పక్కన ఇంకే అలా ఉండేది కాదు. సో మొత్తం దాన్ని ఏంటో కన్స్ట్రక్షన్ కోసం అన్నట్టు ఏదో చేసినట్టున్నారు. అంటే నేను ఆఫీస్కి వెళ్ళి చాలా ఇయర్స్, I mean office మానేసి చాలా ఇయర్స్ అయింది. ప్లస్ హైదరాబాద్ని వదిలేసి కూడా 3 ఇయర్స్ అయింది కదా. సో మేము రీసెంట్గా మళ్ళీ హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాం కదా, సో అందుకని చాలా కొత్తగా ఉందన్నమాట అంతా. ఇంకా అక్కడి నుంచి అవుటర్ అయితే ఎక్కేసాము. అవుటర్కి ఎక్కేసిన తర్వాత ఏంటంటే మనకి చిలుకూరు వెళ్ళే దారిలో ఇక్కడ mrugavani park అయితే ఉంటుందన్నమాట. చిన్న సైజు ఒక ఫారెస్ట్ లాగా ఉంటుంది. ఎప్పుడు చిలుకూరు వెళ్ళినా చూసేవాళ్ళము, బట్ ఈసారి పిల్లలు ఉన్నారు కదా, మేము అందుకే కొంచెం ఎర్లీగా బయలుదేరామన్నమాట. నేను మామూలుగా చిలుకూరు హైదరాబాద్ వచ్చిన తర్వాత 1 2 3 టైమ్స్ ఏమో వెళ్ళుంటాను, ఇది 4th time అయి ఉండొచ్చు.
ఎప్పుడు వెళ్ళినా ఈ రూట్లోంచే వెళ్ళాలి. సో అప్పుడు వెళ్ళినప్పుడల్లా చూస్తూ ఉండేవాళ్ళం అనమాట. ఇది ఏంటి పార్క్ ఏంటి జింకల బొమ్మలు అవి ఉండేవి. సో మేబీ అలాగా ఉంటాయేమో అన్నట్టుగా అనుకునే వాళ్ళం. కానీ ఈసారి ఏంటంటే అసలు యూట్యూబ్లో ఒకసారి చూసుకుని అసలు లోపల ఏముంటుంది, పిల్లల్ని తీసుకుని వెళ్తే ఓకేనా, ఎంజాయ్ చేస్తారా లేదా అన్ని చెక్ చేసుకుని ఇంకా ఓకే బాగుంది. అండ్ వెదర్ మెయిన్ ఏంటంటే వర్షం పడకుండా ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. వర్షం పడిందంటే ఇంకేం లేదు, అంత చిత్తడి చిత్తడి అయిపోద్ది. ఎందుకంటే అది పార్క్ ప్లస్ కొంచెం ఫారెస్ట్ టైప్ ఉంటుందని చెప్పాను కదా. సో అందుకనమాట, అందుకే చూసుకుని వెళ్ళాము. వెదర్ అయితే బాగానే ఉంది కదా అనేసి. ఇంక ఇది ఏంటంటే స్నేక్ ప్లాంట్స్ అనమాట. నేను ఎప్పటి నుంచో స్నేక్ ప్లాంట్ కొనుక్కోవాలి, I mean plant ఒకటి తీసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ ఇన్ని చూసేసరికి అబ్బా భలే ఉంది, వెళ్ళేటప్పుడు ఒక్కటి తీసుకుని వెళ్ళిపోవచ్చు అనుకున్నాను. అంటే ఏంటంటే ఒక్క కొమ్మ పొడుగ్గా ఉంది కదా స్నేక్ ప్లాంట్, దాన్ని ఒక్కటి తీసుకుని మనం కట్ చేసి వాటర్లో వేసాం అనుకోండి, ఈ రూట్స్ వచ్చేస్తాయి అవి. సో ఎప్పటి నుంచో ఒక్కటైనా దొరికితే బాగుండు అనుకుంటున్నాను. అది వచ్చేసి ఏంటంటే స్పైడర్ ప్లాంట్ అనమాట. భలే ఉన్నాయి. ఇదిగోండి ఇది కూడా. సరే చూద్దాం ముందు లోపల కూడా ఇంకేమన్నా ఉన్నాయేమో చూద్దాం. ఇది ఇంకొక రకం స్నేక్ ప్లాంట్ అనమాట. ముందు చూపించాను కదా, అదొక రకం ఇదొక రకము. ఎందుకు ఇంతగా పర్టికులర్గా చెప్తున్నానంటే స్నేక్ ప్లాంట్ చాలా మంచిదండి. అది ఇండోర్ ప్లాంట్ అందంగా ఉంటుందని కాదు, అది చాలా మంచి ఎయిర్ ప్యూరిఫికేషన్ ప్లాంట్ అనమాట. సో మీకు I mean మీకు వీలుంటే ఖచ్చితంగా ఇండోర్ ప్లాంట్ అది అందం కోసం కాకుండా ఎయిర్ ప్యూరిఫికేషన్ కోసం ఖచ్చితంగా తెచ్చిపెట్టుకోండి, చాలా మంచి ప్లాంట్ అది. సో అదనమాట. చూద్దాం వెళ్ళేటప్పుడు కుదిరితే తీసుకుందాంలే అనేసి. అంటే బయట ఎలాగో పెట్టారు ఉన్నాయి కదా, లోపల కూడా ఏమన్నా ఉంటాయేమో తీసుకుందాంలే అనుకున్నా. బట్ లోపల ఎక్కడ కూడా ఇండోర్ ప్లాంట్స్కి సంబంధించినవి ఏమీ లేవు. ఇలాగా అడవిలాగా, I mean చిన్న సైజు ఫారెస్ట్ లాగా అన్నట్టయితే ఉందన్నమాట. నాకు ఇది చూస్తే ఏంటంటే ఊటీలో అది ఏంటది బొటానికల్ గార్డెన్ గుర్తొచ్చింది. అంటే అన్ని పూల మొక్కలు అయితే లేవు కానీ ఆ అట్మాస్ఫియర్ అలా ఉందన్నమాట. ఎందుకంటే చెప్పాను కదా ఆ రోజు ఎండ లేదు, అలా అని వాన కూడా లేదు. సో కొంచెం కూల్గా అన్నట్టుంది క్లైమేట్ అనమాట. అందుకని ఇంకా అలా చుట్టూ తిరుగుతూ ఉంటే ఏముంది, చుట్టూ చూస్తే అదే ఉంది, మొక్కలే ఉన్నాయి. మరి ఆ యూట్యూబ్లో వీడియోస్లో ఏమో నాకు జింకలు కనిపించినాయి, అవి ఎక్కడ ఉంటాయా అని వెతుక్కుంటూ వెళ్ళాము. సో లోపలికి వెళ్ళి టికెట్ తీసుకున్న తర్వాత ఈ స్నాక్స్ కొనిచ్చారు వాళ్ళ నాన్న, ఇంకా అవి తింటూ వెళ్తున్నాం అనమాట. సో యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే నేను సెల్ఫీ స్టిక్కి కెమెరా ఫోన్ పెట్టుకున్నాను. సో దానికి ఆల్రెడీ ఒక ఏమంటారు ఒక వైర్ లాంటిది పెడతా ఆన్ చేయడానికి. సో దానివల్ల నేను వాయిస్ రికార్డ్ అవుతుందేమో అనుకున్నా కానీ అవ్వలేదు అనమాట. సో మొత్తం వీడియో అంతా నేను మళ్ళీ సెపరేట్గా ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. ఇంకా అలా ముందుకు వెళ్తూ ఉంటే అక్కడ కనిపించినాయి ఒక ఏమంటారు ఒక మెష్ లాగా ఉండింది అనమాట. అదే లోపల జింకలు ఉన్నట్టు ఉన్నాయి. సో దానికి సపరేట్గా ఒక కంచెలాగా ఉంది, అక్కడ ఉన్నాయన్నమాట. అది కూడా ఎక్కడో దూరంగా ఉన్నాయి. అంటే మనుషులు కనబడితే వచ్చి చూసే అంత లేవు, వెనకాల ఎక్కడో దూరంగా ఉన్నాయన్నమాట. అంటే మనుషులు కనబడితే భయం పడి వెనక్కి వెళ్తాయి కదా, సో అలా అన్నట్టుగా అదిగోండి అక్కడ లోపల ఎక్కడో ఉన్నాయన్నమాట. సర్లే చూద్దాం కదా, అసలు దగ్గరికి వెళ్ళి చూద్దాము అసలు ఎన్ని ఉన్నాయి, అసలు ఏమైనా కనపడుతున్నాయి లేదా అని చూసేసరికి ఏంటంటే చాలా దూరంగా ఉన్నాయని చెప్పాను కదా. జూమ్ చేసి చూపిస్తున్నాను. ఒక రెండో మూడో కనిపించినాయి, ఒక దానికైతే కొమ్ములు కూడా ఉన్నాయన్నమాట. సరే చూద్దాం మళ్ళీ వస్తాయేమో ఇటువైపుకి, కాసేపు నాకు వద్దాంలే అనేసి పక్కకి వచ్చి చూస్తే అక్కడ ఏదో వ్యూ పాయింట్ అని చెప్పి కనిపించింది. ఇక్కడ మెట్లు ఉన్నాయన్నమాట. ముందైతే నాకు భయం వేసింది, ఎందుకంటే సేమ్ ఇలాంటిదే వ్యూ పాయింట్ అని చెప్పి ఊటీలో వెళ్ళాము, సగం కూడా వెళ్ళకుండా వెనక్కి వచ్చాం. అంత దూరం ఉంటుందేమో అని తీరా చూస్తే అంత సీన్ లేదు. ఒక 4-5 మెట్లు ఎక్కేసరికి దగ్గరలోనే ఉందన్నమాట.
సరే చూద్దాం కదా అనేసి ఎక్కాము. ఎక్కితే అక్కడ ఏదో పురుగు కనిపించింది మా ఆయనకి. ఏంటది రోకల్ బండ అనుకుంటా, ఎంత లావుగా ఉందో తెలుసా అసలు, ఎంత పెద్దగా ఉందో అసలు. మనకి ఇంట్లో వర్షాలు పడ్డప్పుడు చూసేంత దానికంటే కూడా చాలా పెద్దగా ఉంది అది. అడవిలో అలాగే ఉంటాయేమో మరి. ఇంకా ఇదన్నమాట. ఇక్కడ ఎక్కితే ఏంటంటే కొంచెం హైయెస్ట్, I mean కొంచెం వ్యూ పాయింట్, వ్యూ చుట్టూ వ్యూ అంతా కనిపిస్తుంది అనమాట. అది సరే ఏం వ్యూ కనిపిస్తుందో చూద్దాం కదా అనుకున్నాము. ఏముంది చుట్టూ కొండలు చెట్లు. యాక్చువల్లీ ఇక్కడ చెప్పాలంటే సీతాఫలం చెట్లు అయితే బాగా ఎక్కువ కనిపించినాయి. కొండలు కూడా బాగా పెరుగుతాయి అవి, అంత ఎక్కువ ఉన్నాయన్నమాట. అదిగోండి చుట్టూ ఇదంతా కూడా చెట్లతో బాగుంది. కానీ చివరికి మాత్రం మళ్ళీ మనకి బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, అదే అనమాట వ్యూ. ఇక్కడికి వచ్చి చూసే వ్యూ అనమాట. ఇంక ఇక్కడ కాసేపు ఫొటోస్ తీసుకున్నాము. చెప్పాను కదా వెదర్ అయితే చాలా చల్లగా ఉందనేసి. అండ్ ఇక్కడ ఉన్నప్పుడు కొంచెం లైట్గా వాన స్టార్ట్ అయింది, చినుకులు పడడం స్టార్ట్ అయింది అనమాట. భయం వేసింది ఫస్ట్, మళ్ళీ ఏమన్నా పెద్దగా వర్షం వస్తుందేమోనని. అయ్యో గొడుగైనా తెచ్చుకుని ఉండాల్సింది అనుకున్నాము. కొంచెం ఇక్కడ వెళ్ళే, I mean ఇక్కడ తిరిగేటప్పుడైనా వానలో తడుస్తామేమో అనేసి. బట్ అంత పెద్ద వర్షం అయితే రాలేదులేండి, తగ్గిపోయింది మళ్ళీ వెంటనే. సో ఇంకా కాసేపు అయినా ఉందాంలే అనుకున్నాము, అలాగే అది తగ్గిపోయింది. అండ్ తర్వాత కొంచెం ఎండ కూడా వచ్చింది అనమాట. అమ్మయ్య అనుకున్నాం. అసలు నిజంగా చెప్పాలంటే ఎండ చూసి అసలు ఇక్కడ ఎన్ని రోజులైందో, ఒక 1 వీక్ నుంచి ఎండే లేదు, వర్షాలు పడుతూనే ఉన్నాయి, ఇంకా పడుతూనే ఉన్నాయి, బట్టలు ఆరట్లేదు. 2-3 రోజులు చిరాకు వస్తుంది అసలు, ఎండ ఎప్పుడు వస్తుందిరా నాయనా అనిపించింది అసలు. అదన్నమాట. ఇంకా ఆ రోజు కాసేపటికి మధ్యాహ్నం 3:30 4 ఆ టైంకి కొంచెం ఎండ కూడా వచ్చింది. అబ్బా ఎండ కనిపించిందిరా బాబా అనుకున్నాం. ఇంక ఇక్కడ ఫొటోస్ అయితే ఇద్దరు తీసుకుని దిగిపోతున్నాం అనమాట. చెప్పాను కదా వర్షం పడుతుంది అని భయం వేసి మళ్ళీ దిగాము. మేము దిగిన తర్వాత మళ్ళీ చినుకులు తగ్గిపోయినాయి అనమాట. అది ఇంక ఇక్కడ ఏంటంటే లోతదని స్నాక్స్ అయిపోయినాయి. ఇంక వాళ్ళ నాన్నని వెళ్ళి అడుగుతుంది అనమాట. అస్సలు దీని అన్ని ముందు తినేస్తుంది, మిగతా వాళ్ళు ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా వాళ్ళని పీక్కు తింటది అనమాట. వాళ్ళు ఇచ్చేదాకా అలా అన్నీ అలాగే ఇవ్వడు, వాడు ఇస్తాడు నేనున్నానని చెప్పి వాడి దగ్గరికి వెళ్ళకుండా వాళ్ళ నాన్నని పట్టుకుంది. వాడికి తినకుండా వాడి దగ్గరికి కూడా తీసుకుని తినేస్తుంది. అందుకే వాడిని నువ్వు వెళ్ళి ఫస్ట్ తినరా అని చెప్పాను నేను. వాడేమో అలా స్లోగా తింటాడు అనమాట ఎంజాయ్ చేస్తూ. అది ఇంకా ఇంకొక సైడ్కి వచ్చేసరికి ఇక్కడ ఒక జింకతో కొంతమంది చూస్తూ ఉన్నారు. ఏంటని చూస్తే ఇది ఇక్కడ భలే ఉంది అసలు నిజంగా. అందరూ ఆకులు అవి పెడతా ఉంటే చక్కగా తింటుంది అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అది అన్న ఆకులు తినేయట్లేదు, దానికి వాసన చూసుకుని దానికి నచ్చితే తింటుంది. ఇంకా ఇక్కడ కాసేపు అయితే ఉన్నాం అనమాట. ఎందుకంటే అటు సైడ్ ఉన్న జింకలు అయితే ఎటో రావట్లేదు, I mean ముందు వైపుకి రావట్లేదు. ఇది ఒక్కటి భలే వచ్చింది అసలు, జనాలను చూసి భయపడకుండా ఉండింది. ఇంకా చక్కగా ఆకులు పెడుతుంటే కూడా తింటుంది. కాకపోతే దానికి నచ్చకపోతే మాత్రం మొహం తిప్పేస్తుంది అనమాట. ఇంకా మా తేజ్గడికి ఏంటంటే ఏది అది పిల్లైనా కానీ భయమే అనమాట. సో అందుకే ఆ జింకకి చూసారా ఎంత చెయ్యి ఎక్కడ తినేస్తుందో అనేసి దానికి అంత పైనుంచి పెడుతున్నాడు. కింద నుంచి పెట్టరా పెట్టరా పాపంరా పైకి పెట్టకరా అంటే కూడా వినిపించుకోవట్లేదు. దానికి అందేలా కాకుండా దూరంగా పెట్టి వెంటనే చేయి తీసేసుకుంటున్నాడు అనమాట. అంత భయం అనమాట. కాకపోతే అదైతే చక్కగా నచ్చితే మాత్రం తింటుంది. ఇది చూసారా లోతుదైతే తీసుకొచ్చి దాని మూతి దగ్గర పెడుతుంది, కానీ దానికి నచ్చకపోతుంటే అది తినట్లేదు అనమాట. సో ఇంకా కాసేపు అలా దానికి ఆకులు ఏవో పెట్టి తినిపించిన తర్వాత సరే అని ఇంకా అది వెళ్ళిపోతూ ఉండింది. ఇంకా జనాలు లేరనేసి ఇంకా మేము వచ్చేసాము. ఇంకా మేము ఇంకొక చోటుకి అదే అలా నడుస్తూ వచ్చేసరికి ఇక్కడ ఒక పెద్ద ఇది నేను ఫస్ట్ ఏమనుకున్నాను అసలు నిజంగా చెట్టా లేకపోతే అలా కట్టారా అనుకున్నాను. కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే ఏంటంటే అది పెద్ద చెట్టే. అది ఆ చెట్టుని మరి కొట్టేశారో లేకపోతే అదే పడిపోయిందో తెలియదు కానీ, కాకపోతే అసలు చూసారా దాని కాండం అంటారో ఏమంటారో తెలియదు కానీ అదే అంటారు అనుకుంటున్నాను. ఎంత పెద్దగా ఉందో చూసారా, ఒక 10 మంది అయినా చక్కగా దాని మీద కూర్చోవచ్చు అనమాట, అంత పెద్దగా ఉంది అది. అట్లా ఉంది కదా. సో దాని పైన మళ్ళీ సిమెంట్ తోటి చక్కగా చేశారు, ఎందుకంటే ఇలా కూర్చోవడానికి అది కూడా బాగుంటుంది అని చెప్పేసి, అంటే అది పాడవకుండా ఉండాలనో ఏమో చుట్టూ కూడా కొంచెం నీట్గా చేశారనమాట సిమెంట్తో. అంత పెద్ద చెట్టు ఉండింది అనమాట అక్కడ. సో అదన్నమాట. ఇంకా అక్కడ కూడా కాసేపు ఫొటోస్ తీసుకుని, మా తేజ్ గడు ఎలాగో ఫొటోస్కి సరిగా నుంచోడు, వాటిని నుంచో పెట్టాలంటే గగనం అయిపోద్ది. ఏదో 1-2 సార్లు వాడు మూడు వచ్చినప్పుడు చెప్పినట్టు వింటాడు కానీ ఇంకా తర్వాత అస్సలు విన్నాడు అనమాట. ఇంకా కాసేపటికి అది ఎక్కి ఇద్దరు ఏదో బాక్సింగ్ రింగ్ ఎక్కినట్టు ఇద్దరు ఫైటింగ్ చేసుకుంటా ఉన్నారు. నేను అలా వీడియో షూట్ చేస్తూ ఉంటే ఆపుతుంటే ఆగరే అదన్నమాట. కాసేపటికి ఇంకా ఎంతసేపు కూర్చుంటాంలే అని చిరాకు వచ్చింది. మళ్ళీ వర్షం పడితే కష్టం కదా అనేసి ఇంకా బయలుదేరదాంలా అనుకుంటా ఉన్నాము. కానీ కాసేపు ఇంకాసేపు ఉందాము ఆడుకుంటాం అని అన్నారు. ఇంకా అక్కడ ఇంకా చెప్పాలి అంటే అక్కడ ఓన్లీ చుట్టూ చూడడానికి అట్లా ఆకులు, I mean చెట్లు పచ్చగా బాగుంది. ఆ జింకలే ఉంటాయి, ఇంకా వేరే జంతువులు ఏమి ఉండవు. అదేం జూ కాదు కదా జంతువులు ఉండడానికి. ఇంకా వెళ్దాం కదా అని ఎంతసేపటిని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వెళ్దాం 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 అంటే అప్పటికి ఓకే అన్నారు అనమాట. ఇదిగోండి కాసేపు కొంచెం సేపు అయితే ఎండ కూడా వచ్చింది. అసలు చూసారా ఎలా ఫైటింగ్ చేసుకుంటున్నారో, బోర్ కొట్టింది వాళ్ళకి కూడా ఆడుకుని ఆడుకుని. ఇంకా సరే అసలు కొంచెం ముందరికెళ్తే ఏమన్నా ఉంటాయా ఏమన్నా అంటే ఆ పిక్చర్స్ కనపడ్డాయి అనమాట. బొమ్మలు, I mean birds, మొసళ్ళు, అవి ఏంటంటే ఊరికే ఆ బొమ్మలు పెట్టి ఏదో కొటేషన్స్ రాసున్నాయి. నేనేమంటే వాటి దగ్గరికి వెళ్ళేసరికి ఏమన్నా అవి ఉంటాయేమో అని అనుకున్నాను, కాకపోతే అక్కడ ఏం లేవన్నమాట. ఇంకా అంతా చుట్టూ చూసుకుంటూ మళ్ళీ వెనక్కి అయితే వచ్చేస్తున్నాము. ఇక్కడ ఒక చిన్న ఏంటో ఎలా అనిపించింది అంటే ఆఫీస్ రూమో మేబీ ఏదో అయ్యి ఉండొచ్చు, బట్ అన్నిటికీ లాక్ వేసి ఉంది. ఇక్కడ కూడా ఏమన్నా ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయేమో చూద్దాం తీసుకోవడానికి. అంటే వాటర్లో వేసినా కూడా వచ్చేటివి అనమాట. వాటర్లో బతికే మొక్కలు కూడా ఉంటాయి indoor plants, like money plant కానీ చాలా వరకు ప్లాంట్స్ వాటర్లో వేసిన కొన్ని రోజులకి ఇది రూట్స్ వస్తాయి. సో అలా వస్తాయి, వచ్చేటివి ఏమన్నా ఉన్నాయని చూసుకుంటూ ఉన్నాను, అక్కడ ఏం లేవన్నమాట. సర్లే అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతూ అదే వెళ్దామనేసి ఇంకా మళ్ళీ ఫ్రంట్కి వచ్చేసేసరికి సరే వచ్చేటప్పుడు చూద్దాం కదా అనుకున్నాం కదా ఈ స్నేక్ ప్లాంట్. అలా చూస్తూ ఉంటే ఈ ఒక్క కొమ్మలాగా ఉంది చూసారా, అది అలా ఊడిపోయి పడిపోయి ఉందన్నమాట, అక్కడే ఉంది. అమ్మయ్య నేనేం పీక్కున్నాను, ఇదే ఊడిపోయి కింద ఉంది, పర్లేదు చూస్తుంటే బాగానే ఉంది, ఎందుకంటే అది రీసెంట్గానే ఉన్న గాలికో వర్షానికో ఊడుండొచ్చు మేబీ. సర్లే తీసుకుందాం కదా, ఇంటికి వెళ్ళి కట్ చేసి పెట్టుకుందాం, వేద్దాము, ఏమన్నా రూట్స్ వస్తాయేమో చూద్దాం కదా అనేసి తీసి పెట్టుకున్నాను అనమాట. సో అది ఇంకా అప్పటికి అరౌండ్ టైం ఎంతో అయిందో కూడా చూసుకోలేదు. అసలు పైకి చూసామంటే అసలు టైం ఎంత అయింది అనేది కూడా మనం చెప్పలేము, ఎందుకంటే మేము వచ్చి చాలాసేపు అయింది. ముందు వచ్చినప్పుడు ఎలా ఉందో క్లైమేట్ అప్పుడు అలాగే ఉందన్నమాట. ఇంకా అక్కడి నుంచి అయితే చిలుకూరు స్టార్ట్ అయిపోయాము. మళ్ళీ ఎంతసేపు ఉన్నా కానీ ఒకవేళ వర్షం పడితే గుడి దగ్గర ఉన్నప్పుడైనా వర్షం పడిందంటే కష్టం కదా అనేసి కొంచెం లైట్ ఉండగానే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో చిలుకూరు గుడి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది కూడా షేర్ చేస్తాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.